శ్రీరామజయం శ్రీరామజయం శ్రీరామజయం.
నాలుగు రోజులు సెలవు కూడా ఇప్పించండి.
నాన్ సెన్స్. నిన్ను ఉద్యోగంలో పెట్టుకుందే అడ్వాన్స్ ఇచ్చి సెలవు ఇచ్చి మేపడానికి కాదు.
ఈ ఒక్కసారికి మమ్మల్ని కనికరించండి సార్.
నార్మల్.
ఏమిటండి మీరు అనేది? కరెక్ట్ గా జీతాలు ఇస్తున్నాం, కరెక్ట్ గా బోనసులు ఇస్తున్నాం, రూల్ ప్రకారంగా పని చేయాలి అంటారు, అంతేనా?
అంతే.
నీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
ఉండవయా, నువ్వు ఉండు. ఏమండి, ఆయన అడిగేది కన్న తల్లిని గురించి సార్ అడుగుతుంటారు.
కావాలంటే ఉద్యోగం వదిలిపెట్టిపో.
బాబు
ఉండండి, ఏమిటలా తొందరపడి వెళ్ళిపోకూడదండి. అక్కడ ఏమిటి మ్యాటర్? కన్న తల్లిని గురించి మీరు అనేది ఏమిటి చెప్పండి.
ఉద్యోగం వదిలిపెట్టి పొమ్మంటున్నాను.
సరేనండి సరేనండి, అవసరమైతే కన్న తల్లినైనా వదులుకుంటాం కానీ ఉద్యోగం వదలండి మేము.
బాబు
ఉండవా, నువ్వు చింతే, నువ్వు డ్యూటీ పో.
పెట్టుబడి మీది, అజమాయిషి ఆయింది. ఆయన లక్షలు ఆర్జించారు, మీరు మాత్రం ఇలాగే ఉన్నారు. కారణం ఏమిటంటారు?
అంటే పూజారి గారు, సత్యం నన్ను మోసం చేస్తున్నాడని మీ అభిప్రాయం? చూడండి, సత్యం అంత మంచివాడు లేడు, ఒక్క దురభ్యాసం లేదు, ఆఖరికి సిగరెట్ కూడా తాగడు. పైగా మేమిద్దరం బాల్య స్నేహితులం. నాకేదో వ్యాపార విషయాలు తెలియవు గనక అతను చూసి పెడుతున్నాడు. అలాంటి వాడిని అనుమానించడం చాలా తప్పు.
మీ మనసు మంచిది కనుక అలా అనుకుంటారు మీరు, కానీ అందరూ మీలా ఉండరు కదండి.
నమస్కారం అండి. కళ్యాణ స్వామి లాంటి విగ్రహం చేస్తే ఇటువంటి విగ్రహాలతోనే వ్యాపారం చేయాలండి.
కాకపోతే భూషణ్ గారితో చేస్తే ఏమొస్తుంది? కాగితాల మీద అగ్రిమెంట్లు బూడిద తప్ప. మేమిద్దరం ఇన్ని సంవత్సరాలు వ్యాపారం చేశాం, ఒక్క కాగితం మీద రాసుకున్నామా? నోటి మాట తప్ప. స్వచ్ఛమైన వ్యాపారం, నిక్కచ్చైన డబ్బు.
లక్షలు లక్షలు కొట్టేస్తున్నారు.
ఆహా, అదేమంత తేలికైన పని కాదయ్యో. సింగాతో వ్యాపారం అంటే ఏమిటనుకున్నావు? కత్తి మీద సాము లాంటిది. ఇదిగో వాళ్ళ దొంగ సరుకుని అనుకున్న చోటికి మన లారీల్లో చేర్పిస్తేనే,
నెంబర్ ప్లేట్లు మారింది. అండర్స్టుడ్.
మళ్ళీ మన లారీల్లో చేర్పిస్తేనే మనకు డబ్బు, లేకపోతే నష్టంలో సగం వాటా మనం వాళ్ళకి ఇచ్చుకోవాలి.
ఇంతవరకు అటువంటిది ఏం జరగలేదు.
అంతేగా మరి. అడుగో మఠంలోనే వచ్చాడు. ఎరసం పని బాగా జరిగిపోయిందా?
మనం పోవటం దొరకపోవటంలో బాస్, పోలీసులు రెండు సార్లు వెంటాడారు. అయినా క్షణంలో తప్పించుకొని దాటిచ్చేశారు.
సరిగ్గా తప్పు చెప్పావా?
అప్పచెప్పడమా? స్మగ్లింగ్ బిజినెస్ చేస్తే మన కంపెనీతో చేయాలన్నారు. డబ్బు కూడా తీసుకొచ్చారు.
Very good.
Smuggling లో మనకి ఎంత న్యాయమైంది ఏముందండి?
అది ఇప్పుడు తెలుసుకున్నాం అనమాట. తీసుకో.
Thank you boss.
ఇదిగో మీ సగం వాటా.
నన్నెంతండి?
ఇరవై వేలయ్యా.
అరే నువ్వెక్కడ దొరికావయ్యా నాకు? దాన్ని లారీలు పుస్తకంలో రాస్తావేంటి? నా సొంత చిట్టాల రేఖ ముందు కొట్టు.
కొట్టేయడానికే కదండి పెన్సిల్తో రాసేది. ముందు నిజం ఫిగర్ వేస్తేనే కానీ నాకు అబద్ధ ఫిగర్ తయారు చేయలేను. ఇది నా డిఫెక్ట్, మరి ఏం చేయను? నాకు దాసం పోనవాడు, నన్ను కంగారు పెట్టకండి. మీకు కావాల్సింది ఏంటి? మీరు భూషణం గారు కలిసి చేసే లారీ వ్యాపారంలో నష్టం, మీ సొంతానికి లాభం, అంతే కదా. ఈ సంవత్సరం లక్షిస్తున్నాను, తీసుకోండి.
సరే ఏదో తగలే.
తగలయ్యంటే సరిపోలేదండి, మరి మనకు కూడా ఏదో తగలయ్యాలి మీరు.
ఇదిగో రామలింగం, నువ్వు ఎంత డబ్బు తిన్నా ఈ డబ్బు నాకు మాత్రం పనివయ్యా. సరే సాయంకాలం పెడుతున్నాను. నాన్ సెన్స్. ఏమిటి దివాళా కోరు మార్కులు? ఒకరు ముప్పై ఏడు, మరొకరు ముప్పై ఏడున్నారన్న. ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఆ కాన్వెంట్ ఎందుకు చదివిస్తున్నాను? ఫలానా సత్యం గారు అమ్మాయిలు వట్టి చవటలు అనిపించుకోవటానిక? జయ, విజయ, ఇదే లాస్ట్ వాణి. నెక్స్ట్ టైం యాభై మార్కులు పైగా తెచ్చుకోపోయారు కాన్వెంట్ నుంచి పీకేసి వంటింట్లో పడేస్తాను. వండి. నువ్వా? నువ్వు హాల్లోకి ఎందుకు వచ్చా?
ఈ రోజు పని మనిషి రాలేదండి. ఏమండి, పిల్లల్ని మరీ ఎందుకండి అలా కేకలేస్తారు?
చాలా నర్మై. ఏమి నీకు అసలు బుద్ధి ఉంది? అడగవలసింది భర్త, సమాధానం చెప్పాల్సింది భార్య అని నీకు ఎన్నిసార్లు చెప్పాను? పైగా నన్నే ప్రశ్నలు అడుగుతున్నావు. అందుకే అన్నాను ఆరు ఉండవలసింది వంటింట్లోనూ పడగటింట్లోనూ అని. హాల్లోకి వచ్చావు, మొదలెట్టావు. పొలాపకే.
ఎనభై ఏడు, తొంభై ఒకటి, తొంభై నాలుగు, తొంభై ఐదు, ఎనభై ఎనిమిది, ఎనభై, ఎనభై నాలుగు, తొంభై ఆరు, తొంభై, ఎనభై ఐదు. లక్ష్మి, ఏం లాభం లేదు.
అందుకే సంతకం పెట్టేయండి.
పెట్టమంటావా?
పెట్టేయండి.
రే, మీ అమ్మ చెబుతుంది కనుక పెడుతున్నాను. రైట్, రైట్, వెళ్ళండి.
నమస్కారం అండి.
నమస్కారం రామయ్య గారు, దయచేసి కూర్చోండి.
పర్వాలేదండి. వచ్చే శుక్రవారం మా కమల పెళ్లి. దంపతులు మీరిద్దరూ వచ్చి ఆశీర్వదించాలి.
శుభం. మా కంపెనీలో పనిచేసిన వారు మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంటే రాకుండా ఉంటామా? సకుటుంబంగా వస్తాం. మధ్యాహ్నం భోజనాలు కూడా అక్కడే.
అంతకంటే మాకేం కావాలి? మీ మంచితనమే మాకు మహాభాగ్యం. వస్తానండి, వస్తానమ్మా.
ఇదిగో లక్ష్మి, మన సచిన్తో చెప్పి రామయ్య కూతురు పెళ్లికి ఒక నాలుగు ఐదు వందలు ఇప్పించాలి.
ఏమయ్యా, కూతురు పెళ్లి చేస్తున్నావుటగా, చాలా సంతోషం. వెళ్ళరా,
శుభలే.
తీసుకురా.
బాబు గారు, ఆ మూడు వేలు.
ఏ మూడు వేలు?
అదేనండి, మీ దగ్గర నేను దాచుకున్న డబ్బు. అమ్మాయి గొలుసు చేయించాలి, పెళ్లి వారికి మాట ఇచ్చాను కూడా.
అబ్బబ్బా, ఏమిటా సదా, తర్వాత చూసుకున్నా పదా. అవతల అర్జెంటుగా నాకు బోల్డు పనులు ఉన్నాయి. రామలింగం గారడియా?
ఇంజిన్ స్టార్ట్ అయి ఉందండి.
రామలింగం గారు, అసలు సంగతి ఏంటంటే,
బా అమ్మాయి గొలుసు చేయించాలి, పెళ్లి వారికి మాట ఇచ్చావు అంతేగా.
అయ్యా
ఏదో మూడు వేలు ఎక్కడికి పోవు, నేను చూస్తాగా పెళ్ళు. బా నడవయ్యా. ఆ రామయ్య గారికి ఇవ్వాల్సిన మూడు వేలు తెస్తున్నారు కదా.
పెళ్లికంటూ పిల్లినైనా సంకట పెట్ట కానీ నిన్ను తీసుకురాకూడదయ్యా. అసలు ఎవరు రమ్మన్నారా నిన్ను?
అదేంటండి, నాకు ఇన్విటేషన్ ఉంది, పెళ్లి పిలుపు, వెళ్ళిపోతాను.
మళ్ళీ నోరెత్తమంట.
నమస్కారం బాబు, మీకోసం ఎదురు చూస్తున్నాను. బాబు, చిన్న మాట.
ఆ డబ్బు సంగతి.
ఓ అదే, ఇదిగో.
ఏంటి బాబు ఐదు వందలు?
అదేనయ్యా, నువ్వు నా దగ్గర దాచుకున్న ఐదు వందలు.
కాదు బాబు, ఐదు వందలు కాదు, మూడు వేలు.
అంటే నేను అబద్ధం ఆడుతున్నానా?
బాబు గారు, మా బ్రతుకులు అన్యాయం చేయకండి, మీ పాదాలు పట్టుకుంటాను. నా మూడు వేలు నాకు ఇప్పించండి.
చిచ్చి, పోలే కదా అని పెళ్ళికొస్తా నా మీదే నేరమవుతావా? అసలు ఇక్కడ రావడం నాదే బుద్ధి తక్కువ. అనవసరంగా మాట్లాడు.
సత్యం, ఏమిటా తొందర?
భూషణం, నా ఒక్క క్షణం కూడా ఈ పెళ్లి పందిట్లో ఉండను. ఎంత అవమానం చేసి మాట్లాడుతున్నాడో తెలుసా?
అదంతా తర్వాత చూసుకుందాం. పెళ్లి పందిట్లోకి వచ్చిన తర్వాత శుభకార్యం జరగకుండా వెళ్ళకూడదు. నా మాట వెళ్ళి కూర్చో, వెళ్ళు.
అయ్యా, పెళ్లి కుమార్తె తండ్రి రావాలి.
వస్తున్నా.
అయ్యా, ముహూర్తానికి వేళయిందండి.
కానివ్వండి కానివ్వండి.
అదేం వీల్లేదు.
బావగారు,
ఏమయ్యా, నీ కూతురికి బంగారు గొలుసు పెడతాను ఏది?
బావగారు, సమయానికి డబ్బు దొరకలేదు. తల తాకట్టు పెట్టిన తర్వాత తీసుకుంటాను.
ఈ తర్వాత గిరవాతలు మన దగ్గర పనికిరాదయ్యా, నగుంటేనే పెళ్లి.
నా మాట నమ్మండి, ముందు శుభకార్యం జరగనివ్వండి.
అదేం లాభం లేదయ్యా, మా పని తీసుకునే పోతాను.
బావగారు,
ఆగండి, మీకు కావాల్సింది బంగారు గొలుసా, బంగారం లాంటి అమ్మాయా?
అవన్నీ మాకు అనవసరం. అనుకున్న ప్రకారం అమ్మాయి మెడలో గొలుసు ఉండి తీరాలి, పెళ్లి జరగదు.
లేకపోతే సంతలో పశువుల్లాగా పెళ్లి కొడుకులు నమ్ముకునే దేశం ఇది. ఏం చేస్తాం? ఇప్పుడు ఒక పెద్ద చిక్కొచ్చి పడింది, నువ్వే సలహా చెప్పాలి.
చిక్క ఏమిటండి అది?
గుడికేమో రోజు రోజుకి ఆదాయం పెరిగిపోతూనే ఉంది, కానీ దేవుడికి మాత్రం ఏమీ జరగడం లేదని చెప్పి పూజారి బాధపడిపోతున్నాడు. ఏం చేద్దామంటావు?
మనుషులు చెప్పినట్టు దేవుడు వినవలసిన రోజులు ఇవి. ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఏమండి, మన సంగతి కూడా కొంచెం ఆలోచించండి. మన ఆదాయం మరీ తగ్గిపోతుంది. సత్యం గారు క్రిందటి నెల ఐదు వందలే పంపించారు.
వాడు మాత్రం ఏం చేస్తాడు వ్యాపారం సరిగ్గా లేకపోతే?
ఎందుకు సరిగ్గా లేదు?
బాగుంది, అవన్నీ వ్యాపారం గొడవలు, నన్ను అడుగుతానే.
అసలు యజమాని మీరు గనక ఉన్న డబ్బంతా పెట్టి ఆరు లారీలు కొన్నారు. పనిచేసే భాగస్వామిగా అతను చేరాడు. ఇలా వరుసగా నష్టపోతుంటే చూస్తూ ఊరుకోవడమేనా మన పని?
ఇదిగో లక్ష్మి, మనిషి అన్నాక నమ్మకం ఉండాలి.
నమ్మకం ఉండాలి, కానీ గుడ్డి నమ్మకాలు పెంచుకోవడంలో అర్థం లేదు.
సరే, ఇప్పుడు నేనేమంటావు?
రేపు తప్పకుండా ఆఫీస్కు వెళ్ళండి, అన్నీ స్వయంగా చూడండి. నష్టం ఎందుకు వస్తుందో ఎలా వస్తుందో అడగ అంతే.
అంతేగా ఉందా?
నమస్కారం అండి.
ఏ మూర్తి, పాప మీ అమ్మ పోయిందట.
అవునండి.
ఏం చేస్తాం?
భూషణం వస్తున్నాడు కానీ డబ్బు పక్క లోపల తీసుకెళ్ళి.
ఎలా సత్యం, బాగున్నావా?
ఓ భూషణం, రా రా కూర్చో.
వ్యాపారం ఎలా ఉంది?
ఏమని చెప్పను, నీకే నాయనా చీకు చింత లేకుండా గుళ్ళో కూర్చుంటావు. ఇక్కడ నేను చీవు నెత్తురు గారిపోసి వస్తున్నాను. షబ్బబ్బా, ఈ వ్యాపారం పగవాడి కూడా వద్దురా బాబు.
అదే సత్యం, నువ్వే అలా అంటే ఈ వ్యాపారం ఎవరు చేయగలరు?
ఏమోరా భూషణం, సంవత్సరానికి కనీసం నీకు లక్ష రూపాయలైనా లాభం ఇవ్వాలని నా మనసు కొట్టుకుపోతుంది. కానీ ఏం లాభం, వందలు ఇస్తున్నాను.
అదంతా నా కర్మరా.
అలా ఎందుకు అనుకోవాలి? ఎంత ప్రాప్తం ఉంటే అంతే జరుగుతుంది. కష్టపడ్డం మన వంతు.
ఈ మాట నేనే అనాలనుకున్నానండి, కానీ ముందే భగవద్గీతలో రాసేసాను.
ఆ రామలింగం, రెండు కాఫీ తెప్పించు.
అవే మూడు కాఫీ తెప్పించు, ముగ్గురు తాగుతాం.
అబ్బా, అయ్యగారి మనసు దేవుడి మనసు ఒకటే.
వచ్చావా రంగమ్మ? ఏం కూరలు తెచ్చావు?
వంకాయలు, బంగాళదుంపలు, అంటికాయలు, ఇంకా
బంగాళదుంపలు వద్దు కానీ రెండు కిలోలు అరటికాయలే.
ఏటి బాబు?
రే, అరటికాయలు కిలో లెక్క పెట్టరా?
నాకు తెలుసు నాన్న, ఊరికే జోకేశా రంగమ్మ ఏం చేస్తుందో అని.
వేస్తారు.
అక్కడ అక్కడ యుద్ధం జరుగుతుందటగా.
యుద్ధం జరుగుతుంటే బంగాళదుంపలు పెట్టుకుని కొట్టుకుంటున్నారా? తుంటి మీద కొడితే మూతి పళ్ళు రాలేట. అక్కడెక్కడో యుద్ధం జరుగుతుంటే ఇక్కడ మన ఊళ్ళో మన పొలంలో పడిన కూరగాయలు ధరలు పెరగేంటి? ఇగో రంగమ్మ, వ్యాపారంలో ఒక్క మాట మీదే ఉండాలి. పోయిన వారం ఎంతో, ఈ వారం అంతా, వచ్చే వారం కూడా అంతే.
బాగుంది. ఇది మీ లారీల వ్యాపారం కాదు. ఇలా అయితే రంగమ్మ కూరగాయల వ్యాపారం చేసినట్టే. ఆయన మాటలకేం గాని ఒక కిలో వంకాయలు, నాలుగు అరటికాయలు ఇచ్చేవాళ్ళు.
కాకలు బాగున్నా లక్ష్మి.
ఒక అరకిలో అవి కూడా వేస్తాలే బాబు.
నమస్కారం బాబు.
ఎవరు రావాలని రారా?
ఏమిటి కూరగాయలు బేరం అంటున్నారు?
రంగమ్మని మాకు బాగా తెలిసిన ఆమె, రోజు కూరగాయలు ఇస్తూ ఉంటుంది. మన సత్యాన్ని కూడా ఏమి దగ్గర కొనుక్కోమని చెప్పు.
అక్కడ కూరగాయలు ఎవరు తింటారు బాబు?
మరి ఏం తింటారు?
రోజు ప్రాణం తెగవలసిందే.
అయ్యయ్యో, రోజు తింటే ఆరోగ్యం చెడిపోతుంది నేను చెప్పానని చెప్పు సత్యానికి.
ఆయనకి మాంసమే బాగా అరుగుద్ది బాబు.
సరే, ఎందుకు నువ్వు వచ్చిన పని ఏంటి?
మనం మీరు చూసారే, కంపెనీ తాలూకు అకౌంట్స్ స్టేట్మెంట్ ఇచ్చాను, సంతకం పెట్టండి బాబు. ఈ నెల మిమ్మల్ని మూడు వందలు తీసుకోమన్నారు బాబు.
సరే, తూర్పు పెట్టు.
తూర్పు నేనే తూర్పు బాబు.
ఆగండి, ఇక తూర్పు తిరిగి దండం పెట్టడం ఒకటే తక్కువ. రామలింగయ్య గారు, క్రిందటి నెల ఐదు వందలు, ఈ నెల మూడు వందలు, ఇక రెండు నెలలు పోతే మాకు అసలు ఏమీ రాదన్నమాట.
ఏం చేస్తారమ్మా, వ్యాపారంలో నష్టం వస్తుంది. పాపం సత్యం గారు కూడా గుంజీలు తీస్తున్నాడు.
ఎందుకు నష్టం చూపెట్టడానికా?
అమ్మగారికి అసలు విషయం తెలియక కంగారు పడుతున్నారు.
రామలింగ గారు, ఇప్పుడు ఈ కాగితాల మీద సంతకం పెట్టమని చెప్పండి.
లక్ష్మి,
ఈ ఒక్కసారి నా మాట కాదనకండి.
మరి లక్ష్మి
అక్కర్లేదు, రేపు మేమే స్వయంగా వచ్చి అకౌంట్స్ చూస్తామని చెప్పండి. ఆ తర్వాతే నిర్ణయించుకుందాం.
లక్ష్మి చెప్పింది కదా.
రేపే వచ్చి అకౌంట్స్ చూస్తానన్నారని చెప్పమంటారు.
అవును.
కాగితాల మీద సంతకాలు పెట్టన్నావట, అలా గుడ్లో చూస్తాను చెప్పు.
వ్యాపారంలో కాంపిటీషన్ పెరిగిపోయింది, పనివాళ్ళ జీతాలు పెరిగాయి, లారీల్లో సగానికి సగం రిపేర్ అయ్యాయి, ప్రతి స్పేర్ పార్ట్ ధర పెరిగిపోయింది. ఎన్ని వేలు ఖర్చు పెడుతున్నారో దేవుడు తెలుసండి. పాపం అన్నహారాలు మానేసేసి అరిటాకులో వెళ్ళిపోతున్నారు.
అయ్యయ్యో, అలాగా? అయితే సత్యం, నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకో. వ్యాపారం అంతా ఇవాళ నేను చూస్తాను.
ఏమిటి నువ్వు చూస్తావా? అంటే నా మీద నమ్మకం పోయిందా?
అది కాదు, నా మీద నాకు నమ్మకం పెరిగింది. అయినా మనలో మనకేమిటి, నేను చూస్తాను.
చాలు చాలులే. వ్యాపారం అంటే మాటలు అనుకున్నావా? దానికి ఎంత అనుభవం కావాలి, ఎన్ని తెలివితేటలు కావాలి, నీకేం తెలుసు?
నాకేం తెలియకపోవచ్చు, అయినా కష్టపడితే పైకి రావచ్చు. పైగా మా ఆవిడ తోడుంటుంది.
ఓహో, ఇదంతా ఆవిడ గారు వేసిన ప్లాన్ అన్నమాట. ఇంట్లో వెలగబెడుతున్న రాజరికం తాలూకా ఆఫీస్ కూడా వెళ్ళాలనుకుంటుంది అనమాట. భూషణం, పెళ్ళాల చేతికి పెత్తనం ఇస్తే చేతికి వచ్చేది ఏమిటి తెలుసా? పిడకలు. వ్యాపారం అంటే అంట్లు దావడం, ఇల్లు కట్టడం కాదు. నోరు మూసుకుని వంటింట్లో పడి మంచి.
ఆ మాట చెప్పడానికి నువ్వెవరు? వంటింట్లో ఉన్నా ఆఫీసులో ఉన్నా చూడవలసింది ఆడామగా తేడా కాదు, నీతి నిజాయితీ ముఖ్యం. అసలు ఇక్కడ నీ స్థానం ఏంటో తెలుసుకో. లక్షలు పోసి ఈ కంపెనీని స్థాపించిన యజమానులం మేము. పని తెలిసిన మనిషిగా చేరిన భాగస్వామి నువ్వు.
అయితే ఏమంటావు? నేను లేకపోతే ఈ ఆఫీసులో నచ్చేదా?
అంత మాట ఎందుకంటాం సత్యం?
మీరుండండి. ఆఫీస్ నడవడం అంటే నెల నెలా నష్టాలు చూపించడం. ఇలా అయితే ఎన్నా నడుస్తుంది? అందుకే ఇప్పుడు మేం చూస్తామంటున్నాం. తప్పే ఉంది.
ఏమిటి, ఒక ఆర్ధ యజమానురాలుగా ఆఫీసులో కూర్చుంటే ఆ మనిషి చేతి కింద నేను పనిచేయటమా?
ఆడవాళ్ళంత తేలిగ్గా తీసే సత్యం. మనమే వాళ్ళని మూల కూర్చోబెట్టి చేతగాని వాళ్ళంటే ఏం ప్రయోజనం? జీవితంలో వాళ్లకున్నంత ఓర్పు సహనం మనకుంటాయా? లక్ష్మి తలుచుకుంటే మన కంపెనీ బాగుపడుతుంది, నాకు పూర్తి నమ్మకం ఉంది. నా మాట విను.
నీలాగా రోషం పౌరుషం లేకుండా బ్రతికే మొగ్గలు అనుకున్నావు నేను? ఒక ఆడదాని మోచేతి కింద నీళ్లు తాగే కర్మ నాకు ఈ జన్మకలేదు.
చివరికి ఆ నీళ్లు కూడా దక్కకుండా పోతాయేమో ఎవరికి తెలుసు. అయినా నీతో మాట్లాడి, ఈ కంపెనీ మాది, ఈ వ్యాపారం మాది.
అక్కడే పొరపాటు పడుతున్నావు. ఈ కంపెనీ నాది కూడా. సరే, ఇందాక వచ్చిన తర్వాత ఇంకేది, రేపే లెక్కలు తెలిచేసుకుని విడిపోదాం.
అంత మాట ఎందుకు సత్యం?
అవును భూషణం, నిన్ను స్నేహితుడిగా నమ్మి నా రక్త మాంసాలు ధారపోసిన పాపానికి పరిహారం చెల్లించుకోవాలిగా. రేపే ఆడిటర్ గాని ప్లేడర్ గాని పిలిపించి తేల్చేస్తాను.
మొత్తం అంతా మునిగిపోయే కన్నా ఇప్పుడే తెలుసుకోవడం ఎంతో మంచిది. రండి.
రేపు కూడా దయచేయండి.
అన్న మాటని అన్నం పెట్టిన వాళ్ళని మర్చిపోయే బ్రతుకులు మావి కావు.
శ్రీ సత్యనారాయణ లారీ సర్వీస్ అనబడే ఈ సంస్థ పోగా ఇన్ని సంవత్సరాలుగా కంపెనీ నిర్వహణ నిమిత్తం సేటు గారికి కంపెనీ వ్రాసి ఇచ్చి పుచ్చుకున్న అప్పు ఐదు లక్షలు. కావున సేటు గారికి కంపెనీ ఇచ్చివేయగా పోను ఇవ్వవలసిన లక్ష రూపాయలు చెరి ఒక యాభై వేలు ఇచ్చుటకు నిర్ణయించడమైనది.
సేటు గారు, నేను మీకు ఎప్పుడు నోటు రాశాను?
కంపెనీ చేసిన అప్పుకి మీరు బాధ్యులే.
సెడ్జి, ఆ కాగితాలు ఎలా? ఈ వ్యవహారంలో మీకు యాభై వేలు లాభం. ఇదిగో వాడి దగ్గర ఉందా ఆ ఇల్లు ఒకటి. దాన్ని మీరు ఎంత తొందరగా జప్తు చేయించి వసూలు చేసుకుంటే అంత మంచిది.
అచ్చా అచ్చా, అలాగే వసూలు చేస్తాం.
ఇలా ఇలా
ఏమిటా ఇది?
ఏమీ లేదండి, సేటు గారి వద్ద కంపెనీ ఐదు లక్షల రూపాయలు అప్పు చేసినట్టుగా కాగితాలు సృష్టించారా? కంపెనీ ఆస్తి విలువ నాలుగు లక్షల రూపాయలు కట్టారా? సేటు గారికి ఐదు లక్షలు అప్పు తీర్చే నిమిత్తం నాలుగు లక్షల రూపాయలు విలువ గల కంపెనీని రాసి ఇచ్చినట్టుగా ఇచ్చి లక్ష రూపాయలు అప్పు తెచ్చారా? ఆ అప్పులో యాభై వేల రూపాయలు భూషణ్ గారు నెత్తిని వేసి వారి కొంప జప్తు చేయించబోతున్నారా? ఒక్క రూపాయి నష్టం లేకుండా కంపెనీని మీరు స్వాధీనం చేసుకున్నారా? అబ్బా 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 అబ్బా, స్నేహం చేస్తే మీతోటే చేయాలి బాబు. అయ్యా, నాకు ఒక మాట ఇవ్వాలి.
ఏమిటా ఇది?
నిజం మాట్లాడి వాళ్ళు నాశనం అయ్యారు. అటువంటి తప్పుడు పని మీరు ఎన్నడూ చేయనని నాకు మాట
చాలా ఊరుకోవాలి, లేకపోతే అది నాతో పంతం పడుతుందా?
పడదా మరి?